Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకులకు నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాము. ఈ కొత్త సంవత్సరం అంటే తెలుగు సంవత్సరం నుంచి మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అని తెలుసుకునే ఆతృత అందరికీ ఉంటూ ఉంటుంది. సహజంగానే గతం కంటే ఆదాయ వ్యయాలు బాగుంటాయా, అలాగే రాజపూజ అవమానాలు ఎలా ఉంటాయి, ఈ సంవత్సరం ఎటువంటి దైవారాధన చేసుకుంటే మన సంవత్సరం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి అనే విషయం తెలుసుకుంటూ ఉంటాము. దాంట్లో భాగంగా మనం ఈరోజు చిత్తా నక్షత్రం గురించి తెలుసుకుందాం. అలాగే ఈ సంవత్సర ఫలితాలను సహజంగా నాలుగు గ్రహాల మీద ఆధారపడి ఉంటాయి. ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచరించే రాహు, శని, గురు, కేతు ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరంలో ప్రత్యేకంగా రాశులు మారుతున్నాయి. కాబట్టి ఈ నాలుగు గ్రహాల ప్రభావం కూడా ప్రతి నక్షత్రం మీద, ప్రతి రాశి మీద కూడా ఉంటుంది. ఈరోజు మనం చిత్తా నక్షత్రం తెలుసుకుంటున్నాం. చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు మనకి కన్యారాశిలో వస్తే మూడు నాలుగు పాదాలు తులారాశిలోకి వస్తాయి. ఒకటి రెండు పాదాల వారికి రాశ్యాధిపతి బుధుడు అవుతాడు. మూడు నాలుగు పాదాల వారికి శుక్రుడు అవుతాడు. నక్షత్రాధిపతి కుజుడు. అంటే ఈ బుధుడు బుధ ఆధిపత్యంగా కన్యారాశి వారికి మనం ఆదాయ ఫలాలు చూస్తే కనుక చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం తొమ్మిదిగా కనిపిస్తుంది. అలాగే మూడు నాలుగు పాదాలు తులారాశిలో ఉన్న వాళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. అంటే మొత్తం మీద వీళ్ళకి ఆదాయం మటుకు ఈ సంవత్సరం చాలా బాగుంది అని మనకి ఆదాయ వ్యయాల ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా మటుకు బాగున్నప్పటికీ కూడా చిన్నపాటి అనారోగ్య సమస్యలు కొంచెం బాధిస్తాయని చెప్పవచ్చు. సహజంగా ఎవరికైనా బీపీ, థైరాయిడ్, ఇలా ఉన్న జీర్ణకోశ సంబంధ సమస్యలు ఉన్నవాళ్ళు వీళ్ళు మటుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి వీరు ఎక్కువగా గురువు ఆరాధన చేసుకోవడం వల్ల చాలా మటుకు మంచి ఫలితాలు పొందగలుగుతారు. అలాగే మూడు నాలుగు పాదాలు చెందిన వారు తులారాశి చెందిన వాళ్ళు అనుకున్నాం కదా, వీరి వీరికి మటుకు ఈ సంవత్సరం చాలా బాగుంది. విద్యార్థులు కష్టపడితే కనుక మంచి ఫలితాలు సాధిస్తారు. అలాగే పోటీ పరీక్షల్లో కూడా మంచి విజయావకాశాలు లభించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. సంతానం లేని వారికి ఈ సంవత్సరం ఈ మూడు నాలుగు పాదాల్లో ఉన్న వారికి సంతాన సౌఖ్యం ఉంటుంది కాబట్టి ప్రయత్నిస్తే కనుక సంతానం కలుగుతుంది. అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహ ప్రయత్నాలు నెరవేరుతాయి. అది కూడా చాలా బాగుంది. మొత్తం మీద చూస్తే కనుక వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. వీరు మొత్తం కూడా ఈ సంవత్సరం అంతా కూడా దత్తాత్రేయుని ఆరాధన చేయడం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు. అలాగే సంవత్సరం అంతా కూడా వీళ్ళకి కందాయ ఫలాలు చూసినప్పుడు కూడా సమాన లాభ నష్టాలు ఆల్మోస్ట్ సమానంగా ఉన్నాయని చెప్పవచ్చు. కొంచెం యుద్ధ భయం ఉండటం కానీ ఇంటా బయట చికాకులు ఉండే అవకాశం కూడా ఉంది. కానీ మౌనవ్రతం చేసి అనవసర విషయం వివాదాలకు వెళ్లకుండా ఉంటే కనుక సంవత్సరం అంతా చాలా బాగుంటుంది. మరొక నక్షత్రం గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జన సుఖినో భవంతు. ఆ ఈశ్వరుని కృప వలన మీరందరికీ కూడా సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం కలగాలని ప్రార్థిస్తూ శుభం.